ఉపాధ్యాయులుగా వీరు పదోన్నతి పొందారు. గతంలో పదోన్నతి పొందారు, కానీ మాకు అందుబాటులో లేకపోవడం వల్ల పిలవలేదు. వారికి కూడా ఈ సందర్భంగా వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి సన్మానం చేయాల్సిందిగా స్ఫూర్తి కమిటీ సభ్యులను ఆహ్వానిస్తున్నాను.
బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ నడిచే సమాజ గమనానికి రథ సారథులై నిలిచారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా.
అతిథిగా వచ్చిన మేడం గారికి మరియు వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ముందు ఉన్న పెద్దలందరికీ కూడా ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. నాకు నిన్న రఘునందన్ సార్ గారు ఇలా ఉంటారు, ఇలా రావాలి అంటే రఘునందన్ సార్ గారు కూడా ఇన్వైట్ చేశారు నన్ను. ఈ కార్యక్రమంలో మీరందరూ పెద్దలందరి ముందు ఇలా ఉండడం చాలా సంతోషంగా ఉంది. నేను ఈ పొజిషన్కి రావడానికి కారణము మా పేరెంట్స్, మా హస్బెండ్ కూడా. మా హస్బెండ్ చాలా ఎంకరేజ్ చేసేవారు. ఏ టైం అయినా కానీ తను చాలా మోటివేషన్ చేసి జాబ్ రావడానికి కారణం తనే. మా పేరెంట్స్ కూడా మా జాబ్ వచ్చే ముందు చిన్న బాబు ఉండేవాడు. పేరెంట్స్ బాబుని చూసుకుంటూ ఉంటే నాకు ఈ జాబ్ వచ్చింది. చాలా సంతోషంగా ఉంది నాకు ఈ వచ్చినందుకు. Thank you sir. Thank you madam.
Thank you madam.
గొప్పవారలు గురువుకు శిష్యులే, ఎల్లవారలకు దైవం గురువే. గురు బ్రహ్మను మాట గురి తప్పదు మీ పాలిట. బడిలో.